ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వినాయకుడు ముందు గుంజీలు ఎందుకు తీస్తారో తెలుసా? పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇష్టమైన దైవం గణపతి. వినాయకుడిని ప్రార్థిస్తే విఘ్నాలు తొలగుతాయని వినాయకుని గుళ్ళో గుంజీలు తీస్తూ ఉంటారు. వినాయకుడికి గుంజీలంటే ఎందుకంత ఇష్టం? గుంజీలు తీయడం వెనుక శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయా? ఈ విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వినాయకుని పూజిస్తే ఏ పనులను ఆటంకాలు ఉండవని ఎంతో మంది నమ్ముతారు. కొంతమంది ప్రతిరోజు వినాయకుని దర్శించినదే ఎటువంటి పనులు మొదలు పెట్టరు. ముఖ్యంగా ద్రవిడ సాంప్రదాయంలో పెద్దలైనా పిల్లలైనా వినాయకుని ఆలయాన్ని దర్శించినదే పనులు మొదలుపెట్టరు. ఉదయం తొందరలో పెద్దగా పూజలేమి చేయకపోయినా వినాయకుని ముందు కనీసం మూడు గుంజీలు తీసి తమ రోజువారీ పనులకు వెళ్లేవాళ్ళు చాలా మందే ఉన్నారు. అసలు వినాయకుడికి గుంజీలంటే ఎందుకంత ఇష్టం? దీని వెనుక ఉన్న పురాణ కథని ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఒకసారి శ్రీ మహావిష్ణువు శివుడి దర్శనం కోసం కైలాసం వెళ్ళారు. శివ దర్శనం అయిన తర్వాత విష్ణువు తన శంఖ చక్ర గదాయుధాలన్నీ పక్కన పెట్టి శివునితో కూర్చుని లోకాభిరామాయణం మొదలు పెడతారు. శివుడు విష్ణువు సంభాషణలో మునిగి ఉండగా అడ్డుగా వచ్చిన బాలగణపతి స్వర్ణకాంతులతో దగదగలాడుతున్న సుదర్శన చక్రాన్ని చూసి ముచ్చటపడి దానిని చేతిలోకి తీసుకుని అమాంతం మింగేస్తారు. ఈ విషయాన్ని శివుడు గాని విష్ణువు గాని చూడరు. కొంతసేపటి తర్వాత విష్ణువు తన ఆయుధాలు ఉంచిన చోటు చూస్తే సుదర్శన చక్రం కనపడదు. అప్పుడు విష్ణువు సుదర్శన చక్రం కోసం కైలాసం అంతా వెతకసాగారు. అప్పుడు బాలగణేశుడు దేనికోసం వెతుకుతున్నావని విష్ణువును అడగగా సుదర్శన చక్రం కనపడడం లేదని విష్ణువు చెప్తాడు. అప్పుడు గణేశుడు సుదర్శన చక్రాన్ని తానే మింగేశానని చెప్తాడు. తన సుదర్శన చక్రాన్ని తిరిగి ఇచ్చేయమని బాలగణపతిని విష్ణుమూర్తి ఎంతగానో బుజ్జగించి అడుగుతాడు. కానీ గణపతి ఇవ్వరు. ఆ సమయంలో గణేశుడు ప్రసన్నం చేసుకోవడానికి విష్ణుమూర్తి కుడి చేతితో ఎడమ చెవిని, ఎడమ చేతితో కుడి చెవిని పట్టుకుని గుంజీలు తీస్తాడు. విష్ణుమూర్తి గుంజీలు తీయడం చూసిన గణపతికి అదేంటి మామయ్య కిందకి పైకి ఎలా ఊగుతున్నావని పొట్ట చేత పట్టుకుని పగలబడి నవ్వుతాడు. బాలగణపతి విపరీతంగా నవ్వడం వల్ల సుదర్శన చక్రం నోట్లోంచి బయటకు వచ్చేస్తుంది. విష్ణువు సుదర్శన చక్రాన్ని తీసుకుని వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోతాడు. బాలగణపతి సమక్షంలో గుంజీలు తీసి విష్ణుమూర్తి తనకు కావాల్సింది పొందారు కాబట్టి ఆనాటి నుంచి గణపతి సమక్షంలో గుంజీలు తీస్తే కోరిన కోరికలు తీరుతాయని విశ్వాసం ఏర్పడింది. మన చెవులకి చివర ఉన్న తమ్మెలు అంటే కమ్మలు ధరించే ప్రదేశం చాలా సున్నితంగా ఉంటుంది. ఒక క్రమ పద్ధతిలో ఆ ప్రాంతంలో సున్నితంగా ఒత్తిడి కలిగిస్తే మెదడులోని బుద్ధికి సంబంధించిన నరాలు చురుగ్గా పనిచేసి తెలివితేటలు పెరుగుతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అందుకే మన పెద్దవారు వినాయకుడి ముందు గుంజీలు తీస్తే పిల్లల తెలివితేటలు పెరుగుతాయని చెప్తూ ఉంటారు. మన పెద్దలు ఏర్పాటు చేసిన ప్రతి నియమం వెనుక తప్పకుండా ఒక శాస్త్రీయత ఉంటుంది.